అందుకే మన సినిమా ఆగిపోయింది. నేను వెళ్ళి పూజలు చేయించి తల్లి కోపం తగ్గిస్తాను. వస్తాను సార్, ఇప్పుడే వస్తాను.
బి విట్లాచారి గారి టైంలో ఆర్టిస్టులు ఒకసారి కమిట్మెంట్ ఉంటే దానికి ఇంక తిరుగుండేది కాస్త. కనిష్కా బాబు గారు వాళ్ళ సినిమాలు వాళ్ళు చేసుకుంటారు, మీరు మీ ఊరు వెళ్ళిపోతారు. ఎటొచ్చి ఇక్కడ ఉండే మాకే కదండి కష్టం అంతా. నా కష్టాలు నేను పడతాను, మీ కష్టాలు మీరు పడండి.
నేను మా అమ్మ నాన్నలకు కూడా సినిమా ఓకే అయిందని చెప్పేశాను. ఇప్పుడు తిరిగి వెనక్కి వెళ్ళిపోతే మా నాన్న దగ్గర నాకు ఇంక వాల్యూ ఉంటుంది. అలాగని ఇక్కడే ఉండిపోవాలంటే ఏం చేయను, ఎలా చేయను? నాకు అవకాశం లేక ఛాన్స్ దొరికినప్పుడే నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను కృష్ణ. ఇప్పుడు చేతుల్లోకి వచ్చిన సినిమా వెనక్కి వెళ్ళిపోయేసరికి మనసులో చాలా బాధగా ఉంది. కృష్ణ, నువ్వు ఎప్పుడైనా లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసావా ఎప్పుడైనా?
What situation?
ఇప్పుడు నేను చెప్పాను కదా అది.
సారీ, వినలేదు, ఏదో ఎస్ఎంఎస్ టైప్ చేస్తున్నా.
నేను నా లైఫ్కి సంబంధించిన మ్యాటర్ ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే మధ్యలో ఈ ఎస్ఎంఎస్ ఏంటి?
అప్పల్ రాజు, నా ఎస్ఎంఎస్ కూడా సీరియసే.
ఎస్ఎంఎస్ సీరియస్ ఏంటి?
అవును, సీరియస్ ఎస్ఎంఎస్. అయినా what you think yeah, world నీకు ఒకటికే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటున్నావా? Don't be so selfish.
Oh sorry, కొంచెం ఎమోషన్ అయ్యాను.
నేను కూడా సారీ.
ఓకే,
యా, ఇంకో ఎస్ఎంఎస్ వచ్చింది. Can I check this?
దానికి నన్ను ఎందుకు అడుగుతున్నావు?
Because you getting serious Appal Raju.
నువ్వు ప్రతి ఎస్ఎంఎస్ నాకు చెప్పే చూసుకుంటున్నావా?
Don't be silly. Serious కాబట్టి అడుగుతున్నాను.
నీకు సీరియస్ ఎస్ఎంఎస్ అయితే నువ్వు చూసుకో.
Yeah, not asking your permission Appal Raju.
అరే దాన్ని నా మీద సీరియస్ అవుతావేంటి?
Because you getting serious on me.
Hello, నీ ఎస్ఎంఎస్ నీకు ఎంత సీరియస్, నా ప్రాబ్లం నాకు అంత సీరియస్.
వావ్, నీ ప్రాబ్లం నీకెంత సీరియస్, నా ఎస్ఎంఎస్ కూడా నాకు అంత సీరియసే.
ఎస్, నీ సీరియస్నెస్ నీది, నా సీరియస్నెస్ నాది.
Exactly.
Okay, be serious.
Fine.
Hello,
ఆ అప్పలరాజు,
నేనే పిఏ తేజ.
చెప్పండి.
మన సినిమాలో బాబు గారికి బదులు కేటీని సెట్ చేశా.
కేటీ ఎవరు?
అదేనయ్యా మన రెబల్ స్టార్ కేటీ రావు.
కేటీ రావు గారు ఎందుకు చేస్తారండి?
ఆ చెయ్యడు, కానీ మన కనిష్క సెటప్ చేసింది.
ఎలా?
మరి అదేనయ్యా ఫిట్టింగ్. కనిష్క బాబు గారు క్యాంప్ వదిలేశాక కేటీ క్యాంపే కదా. ఇదిగో కనిష్క ఆల్రెడీ మ్యాటర్ అంతా కేటీకి చెప్పేసింది. నువ్వు అర్జెంట్ గా వెళ్ళి కేటీ కథ చెప్పి.
ఓం నమ శివాయ.
నమస్తే సార్, నా పేరు అప్పలరాజ్ అండి. కనిష్క్ గారు పిఏ పంపించారండి.
పంపడానికి ఆడెవడు, రావడానికి నువ్వెవరు, అంతా ఆ పైవాడు చూసుకుంటాడు. సినిమా కథ వల్ల ఆడదమ్మా, వాడాడిస్తాడు. క్యారెక్టర్ ఏంటమ్మా? నేనే క్యారెక్టర్ని. జనం నన్ను చూడటానికి వస్తారమ్మా.
సార్ అంటే మీరు నా నాయకి సినిమా చేస్తున్నారా సార్?
చేసేదెవరో చేయించేదెవరో అంతా పైవాడే చూసుకుంటాడు. డేట్స్ మాత్రం మా పిఏ ఇస్తాడు.
Unbelievable Appal Raju, you've done it again. I'm so happy. Yes.
Yes, KT డేట్లు దొరకడం అంటే మాటలా?
ఆడికి డేట్లు ఇచ్చింది కథ కోసమో క్యారెక్టర్ కోసమో కాదమ్మా, స్వీట్ ముక్కలాంటి కనిష్క కోసం.
నా సినిమాలో సైడ్ హీరోగా చేసి నా వెనకాల అవుట్ ఫోకస్ లో నుంచి నా కేటీ నా కొడుకు రెండు హిట్లు ఇవ్వగానే నా కనిష్క లైటింగ్ పెడతాడా?
ఆడికి బుద్ధి లేకపోయినా మీ కనిష్కకైనా బుద్ధి ఉండద్దా? ఇండస్ట్రీకి బాబు లాంటి వాళ్ళు ఫీలింగ్ ఆపుకోలేక చేసిన చిన్న మిస్టేక్కి మిమ్మల్ని వదిలేసి ఆ కేటీ గారితో సెటిల్ అయిపోద్దా?
ఆ సెటప్పే నాకు కావాలమ్మా. ఆ బాబుగాడి గ్లామర్ క్వీన్ ఇప్పుడు నా బ్రిల్ క్రీమ్. కనిష్కని నన్ను పక్క పక్కనే చూసి ఆడు నలుపుకోలేక పిసుక్కోలేక చావకపోతే నా పేరు కేటీయే కాదమ్మా.
ఆ కేటీ గారి పేరు వినబడితేనే కంపరం ఎక్కిపోతుంది. Go shoot that bastard.
Shoot గన్నుతో కాదు బాబు గారు, మీడియాతో చేద్దాం.
మీడియానా?
ఎస్, ఛానల్స్, మనం ఏం చెప్తే అది చేసే డిస్ట్రిబ్యూటర్స్, సినిమా చూడకుండానే రివ్యూ రాసే క్రిటిక్స్, కలెక్షన్స్ ని తారుమారు చేసే అకౌంటెంట్స్, అంతా ఇండస్ట్రీకి వెన్నుపూస లాంటి మీ ఫ్యామిలీ చేతిలో ఉన్నారు.
ఆడి చేతిలో ఎన్నున్నా ఏమున్నా ఆడి కనిష్క మాత్రం నా చేతుల్లో ఉందమ్మా.
నీ ఫ్యూచర్ ఇప్పుడు ఇంకెవరి చేతుల్లోనో కాదు, నీ చేతుల్లో ఉంది అప్పల్ రాజు.
అవును కృష్ణ, నన్ను నా ఫీలింగ్స్ని అర్థం చేసుకుందని నువ్వు ఒక్కదానివే. ఇప్పుడు నేను తీయబోయే హిట్ సినిమాని ఆపడం ఎవడి వల్ల కాదు.
హిట్ సినిమా తీయడమే కాదు, ఎదుటోడి సినిమాని ఎట్టా చెడగొట్టాలో కూడా నాకు బాగా తెలుసు.
మంచి సినిమాని ఎవ్వరూ చెడగొట్టలేరు. సినిమాకి కథే ముఖ్యమని ప్రూవ్ చేస్తాను. స్టార్ ఇమేజ్ కోసం ఏ క్యారెక్టర్ మార్చకుండా సినిమా తీస్తాను.
కానీ స్క్రిప్ట్లో మీ క్యారెక్టర్ చాలా చిన్నదంటున్నారండి.
అది స్క్రిప్ట్లో అమ్మా, సినిమా చూడు. షూటింగ్ స్టార్ట్ అయ్యాక ఆడు రాసింది అనవసరం. నేనేం చెప్తే అది ఆడు తిరిగి రాసుకోవాలి. నాయకిని నాయకుడు చేసేస్తా. ఓం నమ శివాయ. I need your blessings.
దేవుడి సాక్షిగా చెప్తున్నాను బాబు గారు, అప్పల్రాజ్ సినిమా సూపర్ ఫ్లాప్ చేసే బాధ్యత నాది.
స్వామి, చిన్నప్పటి నుంచి నేను నీ కొట్టిన కొబ్బరికాయలన్నీ లెక్క పెట్టుకుని మరి నా నాయకి సినిమా సూపర్ హిట్ అవ్వాలని ఆశీర్వదించు స్వామి.
ఆ డేటాబేస్ కంపెనీ వాడికి ఆడిచ్చిన చెక్కు ఇంట్రెస్ట్ తో సహా మొత్తం బ్యాక్ చేశాను.
అదేంటండి, మెగామ్యాక్స్ కంపెనీతో మనం ఇప్పుడు సినిమా చేయట్లేదా?
ఆడికి సెవెంటీ పర్సెంట్ ఓవర్సీస్ షేర్ కావాలంట. పైగా ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు, ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు.
మరి ఇప్పుడు మన సినిమాకి ఫైనాన్స్ ఎవరు చేస్తారు సార్?
ఆల్రెడీ ఇంకోటి సెటప్ చేశా. వాడికి థర్టీ పర్సెంట్ ఓవర్సీస్ షేర్ ఇస్తే చాలు.
ఆయనదే కంపెనీ సార్?
కంపెనీ కాదు, అడ్డా. పేరు శ్రీశైలం అన్న, పెద్ద రౌడీ.
రౌడీయా? రౌడీ మన సినిమాకి ఫైనాన్స్ చేయడం ఏంటి సార్?
మనకు కావాల్సింది అది డబ్బు, రౌడీజం కాదు. పైగా కార్పొరేట్ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఫైనాన్స్ చేసేది ఏ బిన్ లాడెను ఏ దావుద్ ఇబ్రహీమో ఏంటొచ్చు కదా, మనకు తెలియదు కదా.
ప్రతి ప్రొడ్యూసర్ వెనక ఓ డాన్ ఉంటాడు.
శ్రీశైలం అన్న ఇప్పుడు మర్డర్లు మానేసి చాలా మంచోడైపోయాడు.
మర్డర్లా? మర్డర్స్ చేశాడు ఆయన
చాలా. కానీ అన్ని కేసుల్లో కోర్టు ఆయన నిర్దోషిగా విడుదల చేసింది.
అదెలా?
సాక్షులు లేరు కాబట్టి.
సాక్షులు ఎందుకు లేరు?
సాక్షులను కూడా చంపేశాడు.
ఆ ఏ ఆ ఏ ఆ ఆ ఏ ఏ ఆ ఆ ఏ ఆ
ఇవాళ కూడా ఎవరు రాలేదన్నా.
ఎవడు రాలేదురా?
అదే నేను లేపేనికి ఎవరు రాలే.
నన్ను లేపనీకి రాకపోతే నీకు డిసప్పాయింట్మెంట్ ఏందిరా?
అరే నిన్ను లేపేనికి ఎవరు రాకుండా నా డ్యూటీ ఎందుకన్నా? నేనేమన్నా బేకారీగా అన్నావులాగా అన్నా?
ఏయ్! కంటితో చూస్తే ఆర్డర్, కన్నుతో చూస్తే మర్డర్. ఇది శ్రీశైలం స్టైల్. జనానికి గన్నంటే భయం, గన్నుకి నేనంటే భయం.
అలా నువ్వంటే నాకు భయం లేదనా దిల్లానా?
అరే చూప్, నీ గురించి కాదురా, గన్ గన్ గురించి.
Welcome to the cinema industry Srisailam అన్నా. అసలు మీకున్న బ్యాక్గ్రౌండ్ ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఉందన్నా? అన్నా
బ్యాక్గ్రౌండ్ కాదురా, బ్యాక్ రౌడీస్.
అన్నా ఇతని పేరు అప్పలరాజు, మన సినిమా డైరెక్టరు.
అలా
మొదటి సినిమా
ఎలా కనిపెట్టావన్నా?
నేను మొట్టమొదట మర్డర్ చేసినప్పుడు సిన్సియారిటీ నీ కళ్ళలో కనిపిస్తుంది. నా నాలుగో మర్డర్ సినిమాల్లో చేసిన.
అది ఐదోదనా, నాలుగోది బర్త్డే పార్టీలో కూర్చేసినావు. కూకోమని కూడా అన్న చెప్పాలా? కూకోరి.
థియేటర్లో నా దుష్మన్ గాడిని లేపేసిన.